తమన్నా భాటియా నటించిన 'డూ యూ వానా పార్ట్‌నర్' అనే కొత్త వెబ్ సిరీస్ ట్రైలర్ విడుదలైంది. తప్పతాగి ఉద్యోగం కోల్పోయిన తమన్నా బీర్ బిజినెస్ ప్రారంభిస్తుంది. ఈ సిరీస్ సెప్టెంబర్ 12న అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రసారం కానుంది. బీర్ కేవలం మందు కాదు, అదో ఎమోషన్ అంటోంది తమన్నా భాటియా. ఆమె నటించిన 'Do You Wanna Partner' web series trailer శుక్రవారం రిలీజైంది. ఇందులో తప్పతాగి జాబ్ కోల్పోయే ఆమె తన పార్ట్నర్తో కలిసి సొంతంగా బీరు తయారీ బిజినెస్లోకి దిగడం చూడొచ్చు. ఈ సిరీస్ సెప్టెంబర్ 12 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. 'డూ యూ వానా పార్ట్‌నర్' వెబ్ సిరీస్లో తమన్నా భాటియా, డయానా పెంటీ నటిస్తున్నారు. శుక్రవారం ప్రైమ్ వీడియో ఇండియా ఈ ట్రైలర్ను రిలీజ్ చేసింది. ఇందులో ఇద్దరు నటీమణులు ఫ్రెండ్స్ నుండి బిజినెస్ పార్ట్నర్స్గా మారి ఒక బీర్ బ్రాండ్ను సక్సెస్ఫుల్ స్టార్టప్గా చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో వాళ్లు ఎదుర్కొనే సవాళ్లను ఈ ట్రైలర్లో చూపించారు. ట్రైలర్ మొదట్లోనే బీర్ కేవలం మందు కాదు, ఓ ఎమోషన్ అని తమన్నా అంటుంది. రాత్రంతా తప్పతాగి ఉదయాన్నే ఆఫీసుకు ఆలస్యంగా వెళ్తుంది. తన జాబ్ పోయినట్లే అని బాధపడుతుంది. తర్వాత తన ఫ్రెండ్తో కలిసి బిజినెస్ చేయాలని అనుకుని బీర్ తయారీ బిజినెస్లోకి దిగుతుంది. అది అంత ఈజీ కాదని వాళ్లకు తర్వాత తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందన్నదే ఈ సిరీస్ స్టోరీ. తమన్నా నటిస్తున్న 'Do You Wanna Partner' web series ట్రైలర్పై fans react అయ్యారు. ఒక అభిమాని స్పందిస్తూ, తమన్నాను కొత్త సిరీస్లో చూస్తున్నందుకు చాలా ఎగ్జైటెడ్గా ఉంది అని కామెంట్ చేశారు. తమన్నా ఇంకా డయానా వాళ్ల గర్ల్ బాస్ ఎరాలో ఉన్నారు. ఇది చాలా ఫ్రెష్గా ఉంది. కాస్ట్ కూడా చాలా బాగుంది అని ఇంకొక ఫ్యాన్ అన్నారు. ఈ వెబ్ సిరీస్లో జావేద్ జాఫేరి, నకుల్ మెహతా, నీరజ్ కాబీ, శ్వేతా తివారీ, సూఫీ మోటివాలా, రణ్విజయ్ సింగ్, ఇంకా లోకేష్ మిట్టల్ కూడా నటించారు. మిథున్ గంగోపాధ్యాయ, నిశాంత్ నాయక్ దీనిని క్రియేట్ చేశారు. ధర్మాటిక్ ఎంటర్టైన్మెంట్ దీన్ని ప్రెజెంట్ చేస్తోంది. ఇది సెప్టెంబర్ 12న అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి రానుంది. మొత్తం మీద 'Do You Wanna Partner' web series trailer ఆసక్తికరంగా ఉంది. తమన్నా మరియు డయానా నటన ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.